గత పది సంవత్సరాల పాటు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి కానీ జరగలేదు బీఆర్ఎస్ పాలనలో. కాబట్టి ఈసారి నిత్యం ప్ర ప్రజల మధ్య ఓట ఓటమైనా సరే గెలుపైనా సరే నిత్యం ప్రజల మధ్యనే ఉంటూ ప్రజా సేవకై నవీనన్న కానీ నవీనన్న ఫ్యామిలీ కానీ ప్రజల సేవలనే తరిస్తూ ప్రజల కోసమే తోడ్పడుతున్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక ఎన్నో స్కీమ్లు ఆరు గ్యారంటీలలో మూడు గ్యారంటీలు అమలు అవుతున్నాయి. ఇంకా కొన్ని గ్యారంటీలు కూడా అమలు చేస్తే ఆర్థికంగా కూడా గవర్ స్టేట్ డబ్బులు లేకున్నా కానీ ఒక్కొక్కటి ఒకటి ఏవైతే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు ఏవైతున్నాయో అవన్నీ ఒకటొకటి ఒకటొకటి అమలు చేసుకుంటా ఫ్రీ బస్ కానీ టూ హండ్రెడ్ యూనిట్స్ కరెంటే కానీ మరి రైతు రుణమాఫీ కానీ పావులా వడ్డీ రుణాలే కానీ మరి తీసుకుంటే మహిళలకి మహిళా శక్తి మీద ఎన్నో స్కీమ్ ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ ఆఫీస్లో గిట హోటల్ లీజ్కి ఇవ్వకుండా మహిళలకే సపరేట్గా మహిళలు అభివృద్ధి చెందాలి, మహిళలు కోటి మహిళలను కోటీశ్వరాలు చేయాలని ఏకైక లక్ష్యంతో ఏదైతే రేవంత్ రెడ్డి గారి ఆలోచనతో మహిళా శక్తి తీసుకొచ్చారో దానికి అనుకూలంగానే ఇలా పనిచేస్తున్నారు. జూబ్లీహిల్స్ ప్రజలందరూ ఏకపక్షమై నవీనన్నని లక్ష మెజారిటీతో గెలిపించి ముఖ్యమంత్రి గారికి నవీనన్న గారికి సపోర్ట్ చేసి నవీనన్న గారికి ఎట్టి పరిస్థితులు ఎంతమంది క్యాండిడేట్స్ వచ్చినా కానీ నవీనన్న గారిని జూబ్లీహిల్స్ బరిలో పెట్టాడు కాబట్టి ధన్యవాదాలు తెలుపుతున్నాను.